అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం, ఒరిస్సాలోని పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం. ఈ ఆలయం యొక్క విశేషం ఏమిటంటే, ఇక్కడ మూల విరాట్లుగా శ్రీకృష్ణ పరమాత్మ, బలరాముడు, సుభద్రాదేవి, వీరు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు. బలరాముడు శ్రీకృష్ణుడు అన్నదమ్ములు, వారి యొక్క చెల్లెలు సుభద్రాదేవి. ఈ చెల్లెలతో కొలువై ఉన్నటువంటి ఆలయం ఈ పూరి జగన్నాథ స్వామి వారి ఆలయం. చాలా విశేషంగా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది కృతయుగం నుండి ఉన్నటువంటి ఆలయం అని చెబుతూ ఉంటారు. చాలా పురాతనమైనటువంటి ఆలయం, ఎన్నో మహిమలు కలిగినటువంటి ఆలయం. ఈ ఆలయం ముందు ఉన్నటువంటి విశాలమైనటువంటి ప్రాంగణంలో ప్రతి సంవత్సరం జూన్ నెలలో రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవానికి కొన్ని లక్షల మంది హాజరవ్వటం చాలా విశేషం. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూన్ ఇరవై ఏడవ తారీఖున ఈ జగన్నాథుని యొక్క రథోత్సవం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళండి. ఈ ఆలయానికి ఎన్నో విశేషాలు ఉన్నాయని చాలామంది చెప్పడం నేను విన్నాను. ఈ ఈ ఆలయంపై ఉన్నటువంటి పతాకాన్ని ప్రతిరోజు మారుస్తూ ఉంటారు. ఇది రెండు వందల పైగా అడుగులు ఎత్తుగా ఉన్నటువంటి ఆలయాన్ని ప్రతిరోజు ఒక మనిషి పైకి ఎక్కి ఆ పతాకాన్ని మార్చడం అనేటువంటిది గొప్ప విశేషం. ఆలయం పైన శిఖర శిఖరమున ఉన్నటువంటి సుదర్శన చక్రం ఎక్కడ నుండి చూచినా మనకి మనకి సుదర్శన చక్రం స్పష్టంగా కనబడుతుంది. ఇదొక విశేషమైనటువంటి ఆలయం. ఇక్కడ ప్రసాదం చాలా ప్రత్యేకంగా ఉంటుంది, వండుతారు అని చెప్తారు చాలామంది. చాలామంది నేను విన్నంత వరకు ఏం చెప్పారంటే, కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద కుండ, ఏడు కుండలు పెట్టి కింద మంట పెడతారు. ఏడు కుండల్లో పైన ఉన్నటువంటి కుండలో ముందుగా ప్రసాదం ఉడికిపోతుంది, అన్ని కుండల్లో ఒకేసారి ప్రసాదం ఉడుకుతుంది అని చెప్పడం నేను చాలాసార్లు విన్నాను. కానీ అది వాస్తవానికి అది నిజం కాదు. వంటశాలకు వెళ్ళి నేను చూచాను. వంటశాల టికెట్ పది రూపాయలు ఉండగా లోపలికి వెళ్ళి అన్నీ పరిశీలించడం జరిగింది. ఒక పొయ్య ఉంటుంది. ఆ పొయ్యకు ఆరు మార్గాలలో అగ్ని ప్రవేశం ఉంటుంది. పైన ఉన్నటువంటి పొయ్యి మీద అన్నం పెడతారు. చుట్టూ ఉన్నటువంటి ఆరు కుండల్లో ఆరు రకాల పదార్థాలు వండటం నేను స్వయంగా చూచాను. అన్నీ ఒకేసారి వండటం అనేటువంటిది ఉడుకుతాయి.
అంతవరకు మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రసాదాన్ని ప్రత్యేకించి మడికట్టుకుని బ్రాహ్మణులు మాత్రమే వండుతారు, అందరూ వండరు. అది వండినటువంటి ప్రతి ప్రసాదాన్ని జగన్నాథునికి నైవేద్యం చేసి ఆ తరువాత వారు అమ్ముతూ ఉంటారు. ఇదిగోనండి, రేపు జూన్ నెల ఇరవై ఏడో తారీఖున జరగబోయేటువంటి రథోత్సవానికి రథాన్ని సిద్ధం చేస్తున్నారు. జగన్నాథుని యొక్క రథం చాలా ప్రత్యేకించి ఉంటుంది. అనేక చక్రాలు ఉంటాయి. చాలా చూడ్డానికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ రథోత్సవానికి కొన్ని లక్షల మంది హాజరవుతూ ఉంటారు. ఇది చూడదగినటువంటి విశేషమే. ఈ రథాన్ని అందరూ కూడా చేత్తో తయారు చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వందలాది వడ్రంగి వడ్రంగి పనివారు అహర్నిశలు కష్టపడి ఆ రథాన్ని తయారు చేస్తూ ఉంటారు. ఇప్పటికే కొన్ని రథచక్రాలను తయారు చేశారు. ఆ మధ్యలో ఉన్నటువంటి రథ ఇరుసులను ఇప్పుడు తయారు చేస్తూ ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రసాదం చాలా విచిత్రంగా వండుతారండి. ఆ ప్రసాదంలో పనసకాయలు, బత్తాకాయలు, కమలాకాయలు, యాపిల్ కాయలు, అనాసకాయలు, అరటికాయలు, జామకాయలు, అన్నీ అన్ని పళ్ళు, అన్ని కూరగాయలు కలిపి ఒకే వంట కింద వండడం అనేటువంటిది ఒక విశేషం. అలాగే బీరకాయ, వంకాయ, కాకరకాయ, గుమ్మడికాయ, ఆనపకాయ, దోసకాయ, అన్ని రకాల కూరగాయలు కలిపి ఒకే కూర కింద వండుతూ ఉంటారు. అలాగే అన్ని దుంపలు కలిపి బీట్రూటు, క్యారెట్, కంద ఇవన్నీ కలిపి ఒకే కూర కింద వండటం అనేటువంటిది విశేషం. ఈ వండినటువంటిది ప్రతి కుండను తీసుకెళ్ళి స్వామివారికి సమర్పణ చేసి ఆ తర్వాత బయట ఉన్నటువంటి ప్రత్యేకమైన ప్రదేశంలో ఆ ప్రసాదాన్ని అమ్ముతూ ఉంటారు. ఇక్కడ ఇంకొక విశేషమైనటువంటిది ఏమిటంటే, ఒకసారి వండినటువంటి కుండను మరలా ఉపయోగించరు. ప్రతిసారి ప్రసాదానికి కొత్త కుండలే ఉపయోగిస్తూ ఉంటారు. ఈ కుండలను ఆ ప్రక్క ఉన్నటువంటి గ్రామంలో ప్రత్యేకించి కుమ్మరివారు తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. శిఖరం మీద ఉన్నటువంటి జెండా వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుందని చెప్పడం జరిగింది. దాన్ని గమనించడం అంత సాధ్యం కాలేదు. అలాగే గోపురం మీద ఉన్నటువంటి సుదర్శన చక్రం మనం ఎంత దూరం నుండి చూసినా అది మనకు ఎదురుగా ఉన్నట్లు కనబడుతుంది, స్పష్టంగా కనపడుతుంది. అది ఒక్కటి చాలా నిజము, ఆశ్చర్యంగా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక్కడ ఉన్నటువంటి మూల విరాట్లు బలరాముడు, శ్రీకృష్ణుడు అన్నదమ్ములు, వారికి చెల్లెలు సుభద్ర. అంటే అందరూ కలిసి సమిష్టిగా ఐకమత్యంగా ఉండాలి అనేటువంటి ఆదర్శాన్ని తెలియజేసే తెలియజేసేటువంటి ఆలయం. చెల్లెళ్ళను కానీ అన్నదమ్ములను కానీ మనం జీవితాంతం కలుపుకొని వెళ్ళాలి. మనం వెళ్ళేటప్పుడు పట్టుకుని వెళ్ళేది ఏమీ లేదు. అందుచేత ఎన్ని అపోహలు ఉన్నప్పటికీ కూడా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి ఉండాలనేటువంటి సందేశం పూర్తిగా మనకి అందిస్తున్నట్లుగా అనిపిస్తుంది. ఈ ఆలయం కృతయుగం నుంచి ఉన్నది. చాలా మహిమాన్వితమైనటువంటి ఆలయం. వచ్చినటువంటి భక్తులు కోరిన కోరికలు తీర్చడం వల్ల ప్రతిరోజు రోజుకి భక్తుల సంఖ్య పెరిగిపోవడం అనేటువంటిది ఒక విశేషం. ఇది కోణార్క దేవాలయానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. సముద్ర తీరాన ఉన్నది. అద్భుతమైనటువంటి ప్రశాంతమైనటువంటి ప్రదేశం ఇది. చూడండి, ఆ ప్రక్కనే గుడి ప్రక్కనే ఉన్నటువంటి పెద్ద మార్కెట్. ఈ మార్కెట్లో అన్ని రకాల వస్తువులు అన్ని రకాలు మనకి దొరుకుతాయి. ఏది కావాల్సినా కొనుక్కొనవచ్చు. ఈ పూరి క్షేత్రంలో ఎక్కువగా ఒడియా భాష మాట్లాడుతూ ఉంటారు. మోసం చేసేటువంటి వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇక్కడ ఆటో వాళ్ళు కానించి ప్రతి వాళ్ళు కూడా యాత్రికులను మోసం చేసేటువంటి ధోరణిలో ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. మనకు కావలసినటువంటి వసతి గృహాలు అంటే రెస్టారెంట్లు, రూములు చాలా ఉన్నాయి. మనం దేన్నైనా అద్దెకి తీసుకొని అక్కడ ఒక రోజు రెండు రోజులు స్పెండ్ చేయవచ్చు. మేము ఫ్రెండ్స్తో వెళ్ళి ఒక గంట కంటే ఎక్కువసేపు ఇక్కడ ఉండడం జరగలేదు. అందుకని అన్ని వివరాలను మేము రుజువు చేయలేక అన్ని వీడియోలు తీయలేకపోవడం జరిగింది. ఈసారి కొద్ది రోజుల్లో వెళ్ళి నాలుగైదు రోజులు ఇక్కడ స్పెండ్ చేసి అన్ని విషయాలను మన సబ్స్క్రైబర్స్ అందరికీ అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. మా పురాణామృతం ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ఈ వీడియోని మీ బంధువులకు మిత్రులకు షేర్ చేయండి. వీలైతే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ ఇరవై ఏడో తారీఖున రథోత్సవం జరుగుతుంది, వెళ్ళడానికి ప్రయత్నించండి. ఆ రథోత్సవం కొన్ని లక్షల మందితో జరుగుతూ ఉంటుంది. ఎక్కడా చూడలేనటువంటి శోభ ఈ రథయాత్రలో చూడవచ్చు. జగన్నాథ రథచక్రాలు వస్తున్నాయి. ఇదేనండి ఒరిస్సాలో పూరిలో జరిగేటువంటి జగన్నాథ రథోత్సవం. మూడు రథాలు ఉంటాయి. ఒకటి కృష్ణ పరమాత్మది, రెండవది బలరాముడిది, మూడవది సుభద్రాదేవిది. జన సందోహం చాలా లక్షల మీద ఉంటారు. కావున చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. చిన్నపిల్లల్ని తీసుకెళ్ళకపోవడమే చాలా మంచిది. ఈ వీడియోకి ముందు వీడియో కోణార్క దేవాలయ రహస్యాలు అనేటువంటి వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో చాలా బాగుంటుంది, మిస్ అయితే చూడండి. కోణార్క దేవాలయం గురించి అనేక రహస్యాలు అందులో పొందుపరచడం జరిగింది. జై జగన్నాథ, జై జగన్నాథ, జై బలభద్రస్వామి.